గుంటూరు డివిజన్ పరిధిలో గుంటూరు రైల్వే స్టేషన్కి ప్రయాణికుల రద్దీ బాగా పెరుగుతుంది. భవిష్యత్ అవసరాల దృష్ట్యా ఈ ప్రాంతంలో పల్నాడు నుంచి వచ్చేవారి కోసం ప్రత్యేకంగా ఒక సదుపాయం ఏర్పాటు చేయాలని, అంటే కొత్తగా ఒక రైలు మార్గాన్ని ఏర్పాటు చేయాలని దక్షిణ మధ్య రైల్వే అధికారులు పరిశీలిస్తున్నారు. ఈ దిశగా దక్షిణ మధ్య రైల్వే జనరల్ మేనేజర్ గారు ఇటీవల గుంటూరు డివిజన్ రైల్వే అధికారులతో సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ దిశగా ఈ మార్గంలో పేరేచర్ల నుంచి మంగళగిరి వరకు ఒక ప్రత్యేకంగా రైలు మార్గం ఏర్పాటు గురించి ప్రతిపాదనలు చూశారన్నమాట. ఈ దిశగా అధికారుల అభిప్రాయాలు తెలుసుకున్నారు. భవిష్యత్తులో పేరేచర్ల మంగళగిరి మార్గంలో ఒక రైలు మార్గం ఏర్పాటు చేసినట్లయితే ఈ ప్రాంతం నుంచి, అంటే పల్నాడు నుంచి వచ్చే వాహనాలని, అంటే రైలు బళ్ళని ఇటుగా మంగళగిరి మీదుగా మళ్లించవచ్చని, గుంటూరు స్టేషన్కి రద్దీ తగ్గించవచ్చని ఒక ఆలోచన కింద ప్రతిపాదన చేశారనమాట. అదేవిధంగా నల్లపాడు బీబీ నగర్ వెళ్ళే 2 లైన్ల మార్గం ఉంది కదా, క్రాసింగ్ వద్ద ఆర్ఓబి వంతెన నిర్మిస్తారు. అంటే ఆ వంతెన కింద నుంచి ఒక రైలు, పైనుంచి ఒక రైలు వెళ్తుందన్నమాట. నల్లపాడు బీబీ నగర్ లైన్లో క్రాసింగ్ వద్ద అక్కడ ఆర్ఓబి నిర్మాణం గురించి కూడా ప్రతిపాదనలు చేస్తున్నారు. ఈ లైన్ మొత్తం 35 కిలోమీటర్లు ఉంటుందన్నమాట. ఇక్కడ వంతెన నిర్మాణానికి 2000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని ఒక అంచనా వేస్తున్నారు. ఈ విధంగా దక్షిణ మధ్య రైల్వే అధికారులు ఇక్కడ గుంటూరు డివిజన్ పరిధిలో సమీక్షా సమావేశం నిర్వహించి అధికారుల అభిప్రాయం తెలుసుకున్నారు. ప్రజల రద్దీని దృష్టిలో పెట్టుకొని గుంటూరు స్టేషన్ నుంచి ఎక్కువ మంది రాకపోకలు సాగిస్తున్నారు కాబట్టి ఈ విధంగా కొత్తగా ఒక రైలు మార్గం వేసినట్లయితే ఆ లైన్లో గూడ్స్ లైను సరుకు రవాణా ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఆలోచనగా చేస్తున్నారనమాట. అప్పుడు పేరేచర్ల విజయవాడ మార్గంలో ఎక్కువగా ఆలస్యం కాకుండా రైళ్లు సకాలంలో వెళ్తాయని ఒక అంచనా వేస్తున్నారన్నమాట. అంటే పేరేచర్ల నుంచి పొన్నెకల మీదుగా మంగళగిరి వరకు లైన్ వస్తుందని ప్రాథమికంగా నిర్ణయించారు. ఏదైనా సరే భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని, ప్రయాణికుల రద్దీని దృష్టిలో పెట్టుకొని సరుకు రవాణా కారిడార్ ఏర్పాటు చేయాలని ఆలోచిస్తున్నారు. అంటే ప్రత్యేకంగా సరుకు రవాణా అంటే గూడ్స్ లైన్ అనమాట. గూడ్స్ లైన్ కోసం ఈ విధంగా పరిశీలిస్తున్నారు. ఇలా చేయడం వల్ల ఏంటంటే నరసరావుపేట మీదుగా పేరేచర్ల నుంచి గుంటూరు వచ్చే వాహనాలు సకాలంలో వెళ్ళిపోతాయి, అంటే రైలు బళ్ళు సకాలంలో వెళ్ళిపోతాయి అన్నమాట. విజయవాడ నుంచి వచ్చే రైలు కూడా సకాలంలో చేరుకునే అవకాశం ఉంది. ఈ విధంగా పేరేచర్ల నుంచి మంగళగిరి వరకు ఒక కారిడార్ లాగా ఒక సపరేటు ట్రాక్ రైల్వే లైన్ ఏర్పాటు చేయాలని ప్రతిపాదన చేస్తున్నారు. ఇందుకు సంబంధించిన సర్వే కూడా పూర్తి చేశారు. ఈ ప్రతిపాదనల సర్వే పూర్తి అయిన తర్వాత రైల్వే అధికారులకి ఈ ప్రణాళిక డిపిఆర్ సిద్ధం చేసి పంపిస్తారనమాట. రైల్వే శాఖ ఆమోదం పొందినట్లయితే టెండర్ల ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఏదైనా సరే ఈ ప్రాంతంలో కొత్తగా ఒక రైలు మార్గం ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతంలో ప్రయాణికులు తెలియజేస్తున్నారు. ఎందుకంటే గూడ్స్ లైన్ వచ్చినప్పుడు కొన్ని ట్రైన్స్ని నిలుపుదల చేస్తున్నారు కాబట్టి అలా కాకుండా సపరేట్గా పల్నాడు నుంచి అంటే నరసరావుపేట నుంచి పేరేచర్ల, పేరేచర్ల నుంచి గుంటూరు వైపు వచ్చి అన్నీ సపరేట్గా ఒక లైను ఏర్పాటు చేసినట్లయితే మామూలు ప్రయాణికులకి, సాధారణ ప్రయాణికులకి ఇబ్బంది లేకుండా ఉండేందుకు, సకాలంలో గమ్యస్థానాలకి చేరేందుకు అవకాశం ఉంటుందని ప్రతిపాదనలు చేస్తున్నారన్నమాట. ఈ ప్రతిపాదనలు సిద్ధం అయినట్లయితే ఈ ప్రాంతంలో అంటే ముఖ్యంగా పల్నాడు వాసులకి గుంటూరు డివిజన్లో ఎంతో సౌకర్యంగా ఉంటుందని చెప్తున్నారు. విజయవాడ వెళ్ళాలంటే వెను వెంటనే వెళ్ళిపోయే అవకాశం ఉంది కాబట్టి ఇది చాలా మంచి నిర్ణయం అని కూడా చెప్తున్నారన్నమాట. కొత్తగా రైల్వే లైను నిర్మాణం పేరేచర్ల నుంచి మంగళగిరి వరకు ఏర్పాటు చేస్తారని రైల్వే శాఖ అధికారులు పరిశీలన చేస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో ప్రయాణికుల రద్దీని దృష్టిలో పెట్టుకొని ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో రైల్వే శాఖ చాలా స్టేషన్లు అభివృద్ధి చేసింది. ఈ దిశగా రైల్వే నిర్మాణాలని, ఆర్ఓబి నిర్మాణాలను కూడా వేగవంతం చేసిందనమాట. గతం కంటే మెండుగా ఎక్కువగా రైల్వే శాఖ ఆంధ్రప్రదేశ్ మీద దృష్టి సారించిందని చెప్పాలి. చాలా ప్రాంతాల్లో రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేసినట్లుగానే ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా ఒక ట్రాక్ నిర్మాణం చేసి ఇక్కడ ప్రజలకి అనుకూలంగా ఉంచే విధంగా నిర్ణయం తీసుకోవాలని ఆలోచనగా చూస్తున్నారు రైల్వే శాఖ అధికారులు. ఇది ఈ ప్రాంతం వాసులకి ఎంతో మంచి నిర్ణయంగా చెప్తున్నారు. ఎందుకంటే ప్రక్కనే అమరావతి రాజధాని ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో రైల్వే లైన్ రావడం ఎంతో సంతోషంగా ఉందని చెప్తున్నారు. ఇదే కాకుండా నంబూరు నుంచి అమరావతి గ్రామాలను కలుపుకుంటూ ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం వరకు మరొక లైన్ ప్రతిపాదన ఉంది. దానికి కూడా నిధులు మంజూరు చేశారు. ఆ లైన్ కూడా వస్తుందన్నమాట. నంబూరు స్టేషన్ నుంచి అమరావతి గ్రామాలు కలుపుకుంటూ ప్రత్యేకంగా ఒక రైలు లైను అంటే తెలంగాణ ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం వరకు వేస్తారనమాట. అది కూడా ప్రతిపాదనలు సిద్ధం చేశారు. దానికి సంబంధించిన విధి విధానాలు కూడా నిర్ణయించారు. సర్వే కూడా పూర్తి అయిపోయింది. త్వరలో టెండర్ ప్రక్రియ ప్రారంభిస్తారు ఆ లైన్కి. ఈ విధంగా అటు నంబూరు రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయడంతో పాటు మంగళగిరి స్టేషన్ కూడా అభివృద్ధి చేస్తున్నారు.